Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజైతే నేను మరొక మంచి యూజ్ఫుల్ టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అవేంటంటే బట్టలకి పెట్టే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ వల్ల ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయి, ఎన్ని ఉపయోగాలను అయితే మాత్రం మీకు చూపించాలనుకుంటున్నాను. ఇవి చాలా యూజ్ఫుల్ టిప్స్ అండి. అన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి, చాలా యూజ్ఫుల్గా అయితే ఉంటాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న గంట కొట్టారంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే మొత్తం చూడండి. లాస్ట్లో అయితే ఒక ఇంకా మంచి యూస్ఫుల్ టిప్ అయితే ఒకటి ఉందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా తెలుస్తుంది, బాగా అర్థమవుతుంది, బాగా ఉపయోగపడుతుంది కూడా. ఇటువంటి క్లిప్స్ ఉంటాయి కదండి మనకి. దీంతో ఫస్ట్ టిప్ ఏంటన్నది చూపిస్తాను చూడండి. ఇలా రెండు క్లిప్స్ అయితే తీసుకోవాలండి. తీసుకుని దీనికి డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ అయితే అంటించుకోవాలి. ఈ డబల్ సైడ్ టేప్ అనేది కొద్దిగా మంచిది తీసుకోవాలండి, లేదంటే అతుక్కున్నప్పుడు అతుక్కున్న తర్వాత అయితే ఊడిపోయి పడిపోతుంది. అందుకు మంచిది తీసుకుంటే కనుక అస్సలు ఊడదండి, బాగా స్టిక్ అయి ఉంటుంది. ఇలా క్లిప్స్కి రెండింటికి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అయితే పెట్టాను. ఒక సైడు ఇంకో సైడు గమ్ ఉంటుంది కదా, ఆ పైన పేపర్ ఉంటుంది, అది తీసేసి ఇదైతే మనం కిచెన్లో చక్కగా ఇలా గోడ కంటించేసుకున్నామండి. రెండు కూడా ఇలా పెట్టుకోవాలి. ఇదైతే చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. మనకు లైటర్ అది ఉంటుంది కదా, ఆ లైటర్ కావాలంటే చక్కగా ఇలా పెట్టుకోవచ్చు. కింద అది ఉంచకుండా మన గ్యాస్ కౌంటర్ మెస్ అవ్వకుండా చాలా హాయిగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇలా ఒక సింగిల్ క్లిప్ అయితే సేమ్ అలాగే డబల్ సైడ్ టేప్ పెట్టి అయితే అతికించేసాను నేను. దీనికైతే ఇక్కడ మన షింక్ దగ్గర నాప్కిన్స్ ఉంటూ ఉంటాయి కదండి, ఆ నాప్కిన్స్ కానీ లేదంటే కిచెన్ టవల్స్ కానీ హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇదైతే ఒక సేమియా ప్యాకెట్ అండి. ఇటువంటి ప్యాకెట్స్ మనం డబ్బాల్లో పోసిన తర్వాత ఇంకా మిగిలిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మనం గాలిపోతూ ఉంటుంది, పురుగు పట్టేస్తూ ఉంటాయండి. అలా కాకుండా మనం దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసేసి చక్కగా రెండు క్లిప్స్ పెట్టేసామంటే గాలి లోపలికి వెళ్ళదండి, లోపల ఉన్న వస్తువు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎటువంటి ప్యాకెట్స్ కైనా పెట్టుకోవచ్చండి మనం. ఆటా ప్యాకెట్స్ కానీ, సేమియా కానీ, షుగర్ కానీ ఏదన్నా అవ్వచ్చు. ఎటువంటి ప్యాకెట్స్కి అయితే ఈ క్లిప్స్ పెట్టుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఆల్రెడీ మన ఫ్రిడ్జ్లో చాలా స్టోరేజ్ పెట్టేస్తూ ఉంటాము, కానీ కొన్ని కొన్ని పట్టవండి, దానికి ప్లేస్ ఉండదు కదా. అప్పుడైతే మనం మసాలా ప్యాకెట్స్ కానీ ఇటువంటి దేనైనా సాసెస్ కానీ ఇలా పెట్టుకుంటే మనం చక్కగా తీసుకోవచ్చు, బాగా విజిబుల్గా కనిపిస్తాయి. డోర్ వేసిన సరే అవి అయితే కింద వస్తే అస్సలు పడవండి. ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందని అయితే అనుకుంటున్నాను. మీకు నేను పెట్టిన టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే నాకు కామెంట్ చేయండి.
ఇప్పుడు మరొక టిప్ అండి. ఇలా ఒక చిన్న అట్ట తీసుకుని దానికి డబల్ సైడ్ టేప్ పెట్టేసి ఇలా రెండు క్లిప్స్ అయితే మనం స్టిక్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి రెండు అయితే పెట్టాను కదా. ఇది కిచెన్లో చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి. ఏంటంటే కర్రీస్ అవి చేస్తూ ఉంటాం కదా, అప్పుడు గరిటె ఎక్కడ పెట్టాలో తెలియదు, అయితే గ్యాస్ మీద పెడతాం లేకపోతే గ్యాస్ కౌంటర్ మీద పెడుతూ ఉంటాం కదా. అలా కాకుండా చక్కగా ఇలా దీని మీద పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడ మెస్సీ కావడం కానీ ఆయిల్ మరకలు పడడం కానీ అస్సలు జరగదు. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి ఇది. ఈ క్లిప్స్ అలా స్టిక్ చేసాం కాబట్టి చాలా బాగా ఉంటుంది. ఇలా ఒక్కటని ఏంటండి, దీని మీద చాలా పెట్టవచ్చు. చాలా ఉపయోగకరమైన టిప్ అయితే అనుకుంటున్నానండి ఇది నేను. ఇలా మనం ఒక అట్టకన్నా అతుక్కోవచ్చండి, లేదంటే ఏదైనా లిడ్ ఉంటుంది కదా ప్లాస్టిక్ బాక్స్ మూత, దానికి కూడా అలా అంటించుకోవచ్చు మనం. స్పూన్ పెట్టుకోవచ్చు, ఫోర్కులు పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. చిన్నవేనండి, పెద్దవి ఆగదా అనుకుంటారు, లేదండి. కావాలంటే చూడండి, అట్లు తిరిగేసి అట్ల ఓస్ అంటారు కదా, అట్ల పుల్ల అట్ల కాడ అంటారు, అదైతే మాత్రం చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు, అయినా సరే పడిపోదు. ఇది మీ అందరికీ చాలా యూస్ఫుల్ టిప్ అని అయితే మాత్రం అనుకుంటున్నానండి నేను, ఎందుకంటే నాకైతే చాలా బాగా యూజ్ అయింది. ఇలా లైటర్ కూడా పెట్టుకోవచ్చు మనం. చాక్ కానీ కట్ చేస్తూ ఉంటాం కదా, అటువంటి హ్యాండీగా ఉండాలంటే ఇలా కూడా పెట్టుకోవచ్చండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇలా వేడివేడిగా గిన్నెల మీద ప్లేట్లు అవి ఉంటూ ఉంటాయి కదా, తొందరగా మన క్లాత్ కనిపించకపోయినా ఇలా అయితే క్లిప్తో అయితే తీయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఏదన్నా మరుగుతున్నా ఉడుకుతున్నా ఇలా క్లిప్ సహాయం పెట్టామంటే పక్క నుంచి గాలి వెళ్ళి చాలా బాగా అయితే ఉంటుందండి అది. ఇదైతే ఇంకొక టిప్ అండి. ఇలా క్లిప్కి రెండు సైడ్ని డబల్ సైడు టేప్ అంటించేసి నేను దానికి రెండు స్పూన్స్ అయితే పెట్టానండి. ఇవి మీరు స్టీలీ కూడా పెట్టుకోవచ్చు. మనం ఏదైనా బాయిల్ చేసినప్పుడు టమాటోస్ కానీ పచ్చిమిర్చి కానీ ఆలు కానీ వేడి నీళ్ళలోంచి తీయాలన్నా, లేదంటే మనం పూరి అది వేస్తూ ఉంటాం కదా, పూరి అది తీయాలన్నా, వడియాలు అప్పడాలు అది వేపినప్పుడు తీసేస్తుంటాం కదా, అప్పడాలకైతే బాగా యూజ్ అవుతుందండి. అలా తీయడానికైతే చాలా బాగుంటుందండి ఇది. ప్రతిదానికి ఒక ఉపయోగం అనేది మన అంతా ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుందండి. ఆ వస్తువు ఉండాలని ఏం లేదు, ఏ వస్తువుతోనైనా సరే ఆ రకంగా చేసే కెపాసిటీ అయితే మాత్రం ఓన్లీ మన లేడీస్ దగ్గరే ఉంటుందేమో అనుకుంటాను నేను. ఇలా చక్కగా తీసుకొచ్చండి. బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి కదా, అవి తీయాలన్నా సరే తీయొచ్చు. ఈ టిప్ నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. ఇదైతే మరొక టిప్ అండి. ఇది డస్ట్బిన్. డస్ట్బిన్లో ఒక కవర్ వేస్తాం కదా, అలా కాకుండా ఇలా రెండు కవర్స్ వేసుకుని చక్కగా క్లిప్పులు పెట్టేస్తే ఒక పక్కన వెట్ ఒక పక్కన డ్రై రెండే వేయొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు రెండు కలిపి అయితే అసలు వేయకూడదు కదా, దేనికది విడిగా ఒకే డస్ట్బిన్లో అయితే వేయొచ్చు. రెండు తీసుకెళ్ళి అయితే బయట వేసేస్తే చాలా ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చిందండి మీకు? ఇదైతే మరొక టిప్ అండి. ఎలా మనం కిచెన్లో ఒక క్లిప్ పెట్టుకుంటే దానికి ఒక కవర్ పెట్టామనుకోండి, మనం వెజిటేబుల్స్ అది కట్ చేసినప్పుడు వచ్చిన తొక్కు కానీ ఏదన్నా బయట పడేసి వేస్ట్ ఉంటే డస్ట్బిన్ వరకు వెళ్ళలేనప్పుడు ఇలా వేసుకుంటే మనం కవర్లో తర్వాత ఈ కవర్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేయచ్చండి. చాలా హ్యాండీగా ఉంటుంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందండి టిప్పు.
ఇప్పుడైతే ఇది మరొక టిప్ అండి. ఇలా మనం గ్లాసెస్ కానీ బాటిల్స్ కానీ ఇటువంటి కడిగి బోర్లిస్తూ ఉంటాం కదా, బోర్లించినప్పుడు లోపలైతే తడైతే అస్సలు ఆరదండి. అటువంటి మనం ఏం చేయాలంటే ఇలా క్లిప్స్ పెట్టేసి దాని సహాయంతో ఇలా బోర్లిస్తే లోపలంతా చాలా డ్రైగా అయిపోయి నీట్గా ఆరిపోతుందండి. స్మెల్ కూడా రాదు. ఇది బాటిల్స్కి, ఫ్లాస్క్లు ఇటువంటి గాజు ఏమైనా ఉంటాయి కదా, ఇటువంటి వాటికి సన్నగా ఇరుగ్గా మూతుండే వాటికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇలా మనం మిక్సీ కానీ గ్రైండర్ కానీ కుక్కర్ కానీ పెడుతూ ఉంటాం కదా, వైర్ అయితే కింద చిరాగ్గా ఉంటుంది. అప్పుడు ఇలా క్లిప్ సహాయంతో ఇలా హ్యాంగ్ చేస్తే మనకి కిచెన్ కౌంటర్ కూడా మెస్సీగా లేకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ టిప్ మీ అందరికీ నచ్చిందని అయితే మాత్రం అనుకుంటున్నానండి. ఇప్పుడు మరొక టిప్ అండి. మనకి ఇలా కర్టెన్స్ ఉంటూ ఉంటాయి కదండి, ఇవి ఎప్పుడన్నా కావాలంటే విండోస్ ఓపెన్ చేసినప్పుడు సైడ్కి అంటూ ఉంటాం కదా, అప్పుడు ఫ్యాన్ అది గాలి అది వేసినప్పుడు అది ఎగిరిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే చక్కగా మనం ఇలా ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్ అయితే క్లిప్ పెట్టుకోవాలండి, ఫ్రంట్ కాదు. బ్యాక్ సైడ్ ఎలా పెడితే చూడడానికి అందంగానే కనిపిస్తాయి, వెనక సైడ్ క్లిప్ అయితే ఎవరికి కనిపించదండి, చక్కగా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మరొక టిప్ అండి. ఇటువంటి వైర్స్ ఎక్కువ ఉంటాయి ఉంటాయి కదా మనకి, ఏంటంటే ఇయర్ ఫోన్స్ కానీ మైక్స్ కానీ బ్లూటూత్ కానీ రకరకాల వైర్స్ అయితే మన ఇంట్లో ఉంటూనే ఉంటాయండి. ఇవన్నీ మనం ఒక డ్రాలో వేసేస్తాము. మెస్సీగా అయిపోవడం, ఒకదానికొకటి చిక్కు పడిపోవడం, ఆ చిక్కులు తీసే సమయంలో అవి తెగిపోవడం ఊడిపోవడం రకరకాలుగా జరుగుతూ ఉంటాయండి. మనం తీద్దామన్నా తొందరగా తీయలేము. అప్పుడైతే చక్కగా ఒకటి ఒకటి ఇలా రౌండ్గా ఫోల్డింగ్ వేసేసుకుని చక్కగా ఏ వరకు ఏ వరకు నీట్గా ఉండాలంటే ఒక క్లిప్ అయితే వేసేసుకోవాలండి. ఇలా మనం అన్నిటికీ క్లిప్స్ వేసేసుకుంటే చక్కగా డ్రాలో పెట్టుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. మనకి ఎక్కడ మనం వీటిని దాయాలనుకుంటే అలా దాచుకోవచ్చండి, లేదంటే ఒక బాక్స్లో కూడా వేసుకోవచ్చు. వీటిని యూజ్ చేసిన తర్వాత మాత్రం తప్పకుండా ఎలా పెట్టుకుంటే మెస్సీ అవ్వకుండా ఉంటాయండి. నాకైతే ఆల్రెడీ యూట్యూబర్ని కాబట్టి నాకు ఒక మైకు, ఈ ఇయర్ ఫోన్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటూ ఉంటాయండి. వైర్లకు సంబంధించి ఎక్కువ ఉంటాయి నా దగ్గర. ఇవన్నీ మెస్సీగా అవ్వకుండా ఉండాలంటే ఇలా క్లిప్ సాయంతో క్లిప్ చేసేస్తానండి నేను. ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఒక ఆర్గనైజింగ్గా ఉంటుందండి, అలాగే నీట్గా ఉంటుంది, తీసుకునేటప్పుడు కూడా చాలా బాగుంటుంది మనకి. ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒక్కసారి మన ఛానల్ విజిట్ చేసి చూడండి. వ్లాగ్స్ ఉన్నాయండి మన ఛానల్లో, విలేజ్ వ్లాగ్స్ ఉన్నాయి, కుకింగ్ వ్లాగ్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూడండి. నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీరు చేసిన మేలైతే ఎప్పటికీ మర్చిపోలేను నేను. తప్పకుండా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అండి నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అందుకే నేను పదే పదే మిమ్మల్ని అడుగుతున్నానండి. తప్పకుండా లైక్ చేస్తారని మాత్రం ఆశిస్తున్నాను.
ఇలా మనం అన్ని క్లిప్స్ పెట్టేసుకుని లోపల పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇదైతే మరొక యూజ్ఫుల్ టిప్ అండి. ఒక స్కేల్ అయితే తీసుకున్నాను నేను. ఎందుకంటే ఈ రోజుల్లో ఫోన్ మనం చేతితో పట్టుకుంటే చేయి నొప్పి రావడం రకరకాలుగా అయితే ఉంటుంది కదా. ఇలా మనం ఒక ఫోన్ హోల్డర్ కింద అంటే ఫోన్ స్టాండ్ కింద అయితే రెడీ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా క్లిప్స్తో రెండు క్లిప్స్ పెట్టి దానికి ఇంకో రెండు క్లిప్స్ పెడితే ఇవన్నీ కూడా ఇంట్లో ఉండే వస్తువులే కదా, మనకు అవసరమైనప్పుడు వాడచ్చు, అవసరమైనప్పుడు తీసి పక్కన పెట్టి మళ్ళీ కూడా చేసుకోవచ్చండి. నిజంగా చెప్పాలంటే ఒక్క నిమిషం కన్నా తక్కువలోనే తయారు చేసేయచ్చు ఈ స్టాండ్ అయితే మాత్రం. పిల్లలకి ఆన్లైన్ క్లాస్ జరుగుతుంటే కూడా మనం చక్కగా ఫోన్ పెడుతూ ఉంటాం కదా, అది మెడ నొప్పులు అవి రాకుండా చేతుల నొప్పులు రాకుండా ఉండాలన్నా, మనం ఏదన్నా వర్క్ చేస్తున్నప్పుడు కూడా ఫోన్లో చేస్తూ ఉంటాం కదా, అప్పుడు మన చెయ్యేది నొప్పి రాకుండా ఉండాలన్నా ఇలా టేబుల్ మీద అయితే ప్లేస్ చేసి మనం పెడితే చక్కగా ఉంటుందండి. చూడడానికి బాగుంటుంది, అలాగే మనం వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా పెట్టేసాం కదా, మూడెందుకు పెట్టానంటే ఫోన్ పెట్టినా సరే పడిపోకుండా గ్రిప్ ఉండడానికి అయితే బాగుంటుందండి. చక్కగా ఇలా ఫోన్ పెట్టుకుని మనం ఏది కావాలంటే అది చూసుకోవచ్చు, ఏ వర్క్ కావాలంటే ఆ వర్క్ చేసుకోవచ్చు. కానీ ఎటు సైడ్ తిప్పాలన్నా ఫోన్ ఎవరో టచ్ చేయకుండా అలా స్కేల్ తిప్పితే సరిపోతుందండి. అసలు క్లిప్స్ అయితే ఊడమంటే కూడా ఊడవు. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ టిప్ అయితే అందరికీ నచ్చుతుందని అయితే మాత్రం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్లే ఉంటున్నాయి, అవి నిజంగా కొద్దిగా బరువుగానే ఉంటున్నాయి. దానివల్ల చేతుల నొప్పులు కామన్ అయిపోయిందండి అందరికీ. అటువంటి పెయిన్స్ తగ్గాలంటే ఒకటి ఇటువంటి హోల్డర్ అయితే ఉండాలండి. ఇది నెక్స్ట్ టిప్పు. ఇలా కిచెన్లో రెండు క్లిప్స్ పెట్టి దీనికి బుక్కు పెన్ అయితే పెట్టానండి నేను. ఎందుకంటే కిచెన్లో ఏ ఐటమ్స్ అయిపోయినా సరే చక్కగా మనం వెంటనే రాసుకోవడానికి అయితే మాత్రం ఉంటుంది కదా, చాలా హ్యాండీగా అయితే ఉంటుందండి. ఇది మరొక టిప్ అండి. ఇలా ఫ్రిడ్జ్ మనం ఓపెన్ చేసినప్పుడు నాప్కిన్ అది పెడుతూ ఉంటాం కదండి, అక్కడ హ్యాండిల్ దగ్గర కొన్ని వాటికి రాడ్స్లా వస్తాయి హ్యాంగింగ్స్, దాంట్లో పెడితే అది పడదు కానీ ఇలా ఉంటే పడిపోతుంది. ఓపెన్ చేసిన ప్రతిసారి ఊడిపోతుంది. అది ఎందుకు పెడతానంటే తడి చేతితో కానీ ఎప్పుడైనా ఫ్రిడ్జ్ ముట్టుకుంటే అక్కడ మరకల్లా పడిపోద్దండి, దానికోసం అయితే నేను పెడతాను అలాగా. అలా మనం తీసినప్పుడల్లా కింద పడిపోద్దండి. అలా పడిపోకుండా ఉండాలంటే చక్కగా ఇలా పెట్టేసి మనం రెండు క్లిప్లు అయితే పెట్టేస్తాను నేను. మనం ఎంత ఓపెన్ చేసినా అదైతే పడిపోదు, చేతిలో తడి కూడా మరకల్లాగైతే ఫ్రిడ్జ్కి అయితే అసలు అంటుకోదండి. ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతాయని అయితే మాత్రం అనుకుంటున్నాను నేను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇలా మనం పూజ చేసేటప్పుడు పువ్వులు కానీ అక్షంతలు కానీ ఉంటూ ఉంటాయి కదా, మరుసటి రోజు క్లీన్ చేస్తాం కదా, అవి ఎక్కడ వేయాలి ఏంటనుకుంటాం. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే మాత్రం ఇలా హ్యాండిల్కి క్లిప్ చేసేసి పెట్టుకుంటే చక్కగా తీసిన ప్రతిదీ దాంట్లో వేసేయచ్చండి మనం. ఎందుకంటే అక్షింతలు పువ్వులు ఇటువంటివి తొక్కకూడదు అంటారు కదా, ఈ డబ్బాలో వేసేస్తే చక్కగా మళ్ళీ మనం పట్టుకెళ్ళి ఎక్కడో చెరువులోనో నీటిలోనో బావిలోనో కలుపుతాం కదా, ఆ డబ్బా ఫుల్ అయిన తర్వాత అయితే కలుపుకోవచ్చండి మనం. ఎందుకంటే ప్రతిరోజు అవసరమైన వస్తువులు అనమాట అండి ఇవి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇలాగే కాకుండా ఇది మనం ఆల్రెడీ గిన్నెలు అది కడిగి స్టాండ్స్ అంటే బాస్కెట్లు అవి ఉంటాయి కదా, దాంట్లో చాలా తక్కువ సామాన్లు పడుతూ ఉంటాయండి. ఎందుకంటే మనకు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలా క్లిప్ సహాయంతో ఒకటి కానీ రెండు కానీ డబ్బాలు ప్లేస్ చేసామంటే మనం గ్లాసెస్ కానీ కప్స్ కానీ స్పూన్స్ కానీ ఏమైనా సరే వేసుకోవచ్చండి. కానీ డబ్బా అడుగునైతే మాత్రం వేడి సూదితో మాత్రం హోల్స్ పెట్టుకోవాలండి. నేనైతే హోల్స్ పెట్టలేదు, ఎందుకంటే వాటర్ ఉంటే కిందకి వెళ్ళిపోతుంది. ఈ టిప్ నచ్చుతుంది మీకు, చాలా ఉపయోగపడుతుందండి మీకు. ఇవైతే బ్రషెస్కి అయితే క్లిప్స్ పెట్టానండి నేను, ఎందుకంటే బ్రష్లు నేను weekly once fifteen days once అయితే బాగా వేడి నీళ్ళు వేసి కడిగి ఎండలో ఆరబెడుతూ ఉంటానండి. అలా పెట్టినప్పుడు ఇలా బోర్లిస్తే కింద పడిపోద్ది కదా, దానికి మట్టి అవ్వకుండా ఉండాలి. బాగా డ్రై అవ్వాలంటే ఇలా క్లిప్స్ అయినంత మనం ఎండలో పెట్టుకుంటే బాగుంటుందండి. ఇదైతే ఇంకా యూస్ఫుల్ టిప్ అండి. ఈ టిప్ అయితే నాకు చాలా చక్కగా నచ్చింది. మన వాష్రూమ్లో ఇలా హ్యాంగర్స్ ఉంటూ ఉంటాయి కదా, దాని మీద బట్టలు వేస్తాము. వేసిన తర్వాత టవల్ తీస్తే షర్ట్ పడిపోద్ది, షర్ట్ తీస్తే లుంగి పడిపోద్ది, ఒకటి తీస్తే అన్నీ పడిపోతుంటాయండి. అలా కాకుండా దానికి ఇలా చక్కగా క్లిప్స్ పెట్టేసామంటే ఏది కావాలంటే అది క్లిప్కి పెట్టుకోవచ్చండి. మనకు కావాల్సింది తీయొచ్చు, అక్కర్లేనిది అయితే తర్వాత తీసుకోవచ్చు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుస్తాను. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching my channel. Okay, bye bye అండి.